Hi hello to all. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మేము అరకు వచ్చాము. అరకు చూడాలంటే ఎంతైనా అదృష్టం ఉండాలి అనేది ఇందుకేనని నాకు అనిపించింది. అరకులో కొండల మధ్యలో నుంచి ట్రైన్ పోతుంటే భలే బ్యూటిఫుల్గా అనిపించింది. ట్రైన్ ఇలా వెళ్తున్న మధ్యలో టన్నల్స్ నుంచి వెళ్తుంది. బ్యూటిఫుల్గా ఉంది. చాలా చాలా బాగా అనిపించింది. థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు ఒక విధంగా. మా హస్బెండ్ ఈ వీడియోస్ తీయడానికి చాలా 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 కష్టపడ్డాడు, కానీ చాలా బాగా అనిపించింది మాకు. ట్రైన్ దూరం నుంచి భలే పోతుంది. వీడియోస్లో చూడటం ఫస్ట్ టైం నేనైతే ఇంత బాగా. అరకులో ట్రైన్ చాలా హైట్ నుంచి కొండల మధ్యలో నుంచి వెళ్తుంటే చుట్టూ చెట్లు, కాఫీ తోటలు భలే బ్యూటిఫుల్గా అనిపించింది మాకైతే. చాలా బాగుంది. టన్నల్లోకి వెళ్ళగానే అందరూ ఫుల్లుగా అరుపులు, కేకలు, అసలుకి వామ్మో అనుకున్నాం మేమైతే. అసలుకి సౌండ్స్ అయితే ఫుల్ ఫుల్ లైటింగ్ మధ్యలో కూడా ఆ టన్నల్లో కూడా లైట్స్ ఉన్నాయి భలేగా, అసలుకి భలే పెట్టారు లైట్స్ కూడా. తర్వాత బయటికి రాగానే వెలుతురు బ్యూటిఫుల్గా అనిపించింది అసలు మాకైతే. ఇది ఇలాంటివి కూడా అప్పుడప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలి అనిపించింది. టన్నల్లోంచి లైట్స్ పోతుంటే లైటింగ్ కూడా ఉంది, మొత్తం రాళ్ళు ఉన్నాయి మొత్తం. అందులో మళ్ళీ పాపం పని చేసే వాళ్ళు కూడా అందులోనే ఉన్నారు. అసలు వాళ్ళకి భయం అనిపించదేమో, ట్రైన్ పక్కనే నిలబడి ఉన్నారు. వామ్మో, నాకైతే చాలా భయం అనిపించింది. టన్నల్లోంచి రైలు వెళ్తుంటే ఫుల్ గట్టిగా అరిసాము మేము. పక్కనే ఉన్న వాళ్ళ చెవులు అయితే పగిలిపోతాయి అసలుకి, అట్లా అరిసాము. నాకైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామనిపించింది అసలుకి. అరకు రావడానికి నిజంగా అదృష్టం ఉండాలి అని నాకు అనిపించింది అసలుకి. ఫుల్గా ఎంజాయ్ చేసాము మేము. ఈ ట్రైన్ జర్నీ అయిపోయాక అరకులో దిగాము. అరకులో దిగి అక్కడి నుంచి బొర్రా కేవ్స్కి వెళ్ళాము. బొర్రా కేవ్స్ తర్వాత నెక్స్ట్ మేము ప్లాన్ చేసుకుంది కటికా వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాం. వాటర్ ఫాల్ హైట్లో నుంచి బాగా వాటర్ పడతాయి అంట, 100 మీటర్ హైట్లో నుంచి పడతాయి అంట. అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నాం మేము. చూడండి, ట్రైన్ ఒక్కసారిగా టన్నల్ నుంచి బయటికి రాగానే భలే కనిపిస్తుంది అసలుకి, మూవీస్లో చూసినట్టుగా బ్యూటిఫుల్గా ఉంది కదా అసలుకి చూడటానికి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వెదర్, చుట్టూ కొండలు, మధ్యలో అక్కడెక్కడో కొంచెం చిన్నగా మట్టి కొండలాగా భలే ఉంది కదా, ఫుల్ బ్యూటిఫుల్గా ఉంది అసలుకి. ఈ కొండల మధ్యలో నుంచే ఈ ట్రైన్ పోతుంది. ట్రైన్ కూడా అసలుకి చీమలాగా కనిపిస్తుంది మనకు అసలుకి. ఎంత అందంగా ఉన్నాయో. ఇంత హైట్లో నుంచి పోవాలంటే కూడా కొంచెం భయం వేస్తుంది. నాకు స్టార్టింగ్ చాలా భయం వేసింది, వామ్మో ఈ కొండల్లో నుంచి ట్రైనా, ఎక్కడ పడిపోతామో ఏమో అని భయం వేసింది. కానీ ఎందుకు పడిపోతామండి, సేఫ్టీ ఉండకుండానే ట్రైన్స్ పెడతారా? ఆ ట్రైన్ చూడండి ఎంత బాగుందో, మస్తు కనిపిస్తుంది కదా, చిన్నగా కనిపిస్తుంది అంత కొండ మధ్యలో కదా, బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ట్రైన్ ఎలా పోతుందో, బ్యూటిఫుల్గా పోతుంది.